నిర్మల్ జిల్లా basara గోదావరిలో రెండు మృతదేహాలు కొట్టుకువచ్చాయి. ఈ రెండు మృతదేహాల్లో ఒకటి వృద్ధుడు, మరొకటి యువకుడి డెడ్ బాడీ. వీటిని చూసిన జాలర్లు పుష్కర ఘాట్ దగ్గర ఒడ్డుకు చేర్చారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. నిర్మల్ జిల్లా basara గోదావరిలో రెండు మృతదేహాలు కొట్టుకువచ్చాయి. ఈ రెండు మృతదేహాల్లో ఒకటి వృద్ధుడు, మరొకటి యువకుడి డెడ్ బాడీ. వీటిని చూసిన జాలర్లు పుష్కర్ ఘాట్ దగ్గర ఒడ్డుకు చేర్చారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
నిర్మల్ జిల్లా basara గోదావరి తీరంలో రెండు మృతదేహాలు అయితే కొట్టుకు వచ్చాయి. అయితే నదిలో కొట్టుకు వస్తున్నటువంటి మృతదేహాలను చూసినటువంటి జాలర్లు ఇటు స్థానిక పోలీసులకు అయితే సమాచారం అందిస్తారు. గత కొద్ది రోజులుగా జిల్లాలో పడుతున్న వర్షాలతో పాటు ఎగవన బాబ్లీ ప్రాజెక్టు గేట్లు అయితే ఎత్తివేయడంతో అయితే basara గోదావరి నది తీరం అయితే ఉధృతంగా ప్రవహిస్తోంది. అయితే ఈ కొట్టుకు వచ్చినటువంటి మృతదేహాలు పైన ఉన్న గ్రామాల వారియా లేదనుకుంటే బాబ్లీ ప్రాజెక్టు గేట్లు ఎత్తివేసిన నేపథ్యంలో అక్కడి నుంచి ఏమైనా అక్కడి నుంచి కొట్టుకొచ్చాయనే కోణంలో కూడా ఇటు కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ అయితే చేపట్టారు. అయితే ఆ గోదావరిలో కొట్టుకు వస్తున్నటువంటి మృతదేహాలను చూసినటువంటి జాలర్లు పోలీసులకు సమాచారం అందించడంతో పాటు పుష్కర ఘాట్ వద్దకైతే రెండు డెడ్ బాడీలను అయితే చేర్చారు. అయితే వీటిలో ఒక మృతదేహం వృద్ధుడిగా, మరొక మృతదేహం యువకుడిగా అయితే గుర్తించారు. అయితే స్థానికుల లేకపోతే ఇతర ప్రాంతాలకు చెందిన వారా అనే కోణంలో కూడా పోలీసులు అయితే ప్రస్తుతానికైతే విచారణ అయితే చేపట్టిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఈ basara గోదావరి తీరంలోనైతే గత వారం రోజుల నుంచి కూడా వరుస ఘటనలు అయితే ఇప్పటికే ఇద్దరు మహిళలు కూడా ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. వాటికి తోడు ఇప్పుడు రెండు మృతదేహాలు కొట్టుకురావడం అయితే కొంతమేర basara అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నటువంటి భక్తులకైతే ఆందోళన అయితే కలిగిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు మనకు
శ్రీనివాస్, ఇప్పుడు ఈ మృతదేహాలకు సంబంధించిన వివరాలు ఏమైనా పోలీసులు కనుగొన్నారా? వారికి సంబంధించిన ఐడెంటిటీలు కానివ్వండి, దీనికి సంబంధించి.
ఇప్పటి వరకు అయితే ఇటు పోలీసులు అయితే కేసు అయితే నమోదు చేసుకున్నారు. ఇప్పటికి కూడా వారు ఎంక్వైరీ అయితే మొదలు పెట్టారు. కానీ అసలు ఈ బాడీలు ఎక్కడి అనేసి కూడా ఇప్పటి వరకు అయితే ఆ పోలీసులకు కూడా ఎటువంటి ఇటు పోలీసులకైతే ఎటువంటి కూడా ఎవరి దగ్గర నుంచి సరైన సమాధానం రాలేదు. వారికి సంబంధించిన ఐడెంటిటీ కూడా ఏం ఇప్పటికైతే ఏం దొరకలేదు అనేసి basara ఎస్ఐ అయితే మనకు చెప్పిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కొన్ని గంటలు కనుక ఆగితే మాత్రం ఎవరు అనేది చెప్పే పరిస్థితులు అయితే ఉన్నాయనేసి ఇటు పోలీసులు చెప్తున్నారు.
ఇప్పుడు శ్రీనివాస్, దీనికి సంబంధించి అక్కడ స్థానికులు ఏమంటున్నారు? ఎందుకంటే ఈ మధ్య కొందరు ఆత్మహత్యలకు ప్రయత్నం చేస్తున్నారు, మరికొన్ని చూసుకున్నట్లయితే ప్రమాదవశాత్తు కూడా ఇలా జరుగుతూ వస్తున్నాయి. స్థానికులు ఏమంటున్నారు ఈ సంఘటనను చూసి?
దాదాపుగా సౌజన్య, గత కొద్ది కాలం కూడా basara గ్రామస్తులతో పాటు అక్కడికి వస్తున్నటువంటి అమ్మవారి భక్తులు కూడా గతం నుంచి కూడా డిమాండ్ చేస్తున్నారు. గోదావరి నది తీరంలో గోదావరి నది పైన ఇటు ఫెన్సింగ్ లేకపోవడం, కనీసం సీసీ కెమెరాల నిఘా లేకపోవడం తోటి కూడా basara గోదావరి తీరం కాస్త ఆత్మహత్యలకు అడ్డాగా మారిందనేసి గతంలో ఇటు అమ్మవారి భక్తులతో పాటు పలువురు విమర్శలు కూడా చేశారు. గతంలో కూడా ఇటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదనుకుంటే ఆలయానికి సంబంధించినటువంటి అధికారులు కూడా చొరవ చూపి ఎవరు కూడా ఇక్కడ ఆత్మహత్య చేసుకోకుండా గోదావరి తీరం పైన ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలనేసి కూడా కోరిన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఇటు అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించకపోవడం, ఇంట్లో జరిగిన ఒత్తిళ్లతోటో లేక ఇతర కారణాలతోటి కూడా basara గోదావరికి రావడం, అక్కడ ఆత్మహత్యలు చేసుకోవడం అయితే గత కొద్ది రోజులనైతే పరిపాటిగా మారింది. ఇప్పటికైనా కూడా ఇక్కడ ఆత్మహత్యలు చేసుకోకుండా అన్ని రకాలుగా గోదావరి నది పైన ఉన్నటువంటి వంతెన పైన కూడా చర్యలు తీసుకోవాలనేసి ఇటు గ్రామస్తులు అయితే కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సౌజన్య.
రైట్ శ్రీనివాస్, నేను సునీత, thank you.